మమ్మీ, మగ్గం వర్క్ బ్లౌజ్ కలెక్షన్ చూపిస్తున్నావా?
అవునమ్మా, ఒక 4 బ్లౌజెస్ అయితే చేయించుకున్నారనమాట హిమబిందు గారు. సో 3 ఏమో మగ్గం వర్క్ చేయమన్నారు, ఒకటి మాత్రం ఎంబ్రాయిడరీ చేయమన్నారు అనమాట. ఫస్ట్ మగ్గం వర్క్ డిజైన్స్ చూసేద్దాము. చాలా బాగా వచ్చాయన్నమాట డిజైన్స్ అన్నీ కూడాను. మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్తో నీట్గా వచ్చాయన్నమాట. చూడండి, ఈ శారీస్ ఏమో అన్ని షాప్లో ఉండిపోయినాయి అనమాట. సో ఇంకా అందుకే మీకు శారీ షేర్ చేయలేకపోతున్నాను. ఈ డిజైన్ కొంచెం హై నెక్ ప్యాటర్న్లో వస్తుందండి. నెక్ కూడా చూడండి, ఇలా డిఫరెంట్గా వస్తుంది అనమాట. హై నెక్ ప్యాటర్న్లో వచ్చి ఫ్రంట్ నెక్ కూడా ఈ విధంగా డిఫరెంట్ షేప్ అయితే ఇచ్చామన్నమాట. రెగ్యులర్ రౌండ్ కాకుండా చూడండి, దగ్గరికి వచ్చి ఫినిషింగ్ చూస్తారు కదా. మనం వాడిన మెటీరియల్స్ కూడా మంచిగా జర్దోసితో చక్కగా not stitch ఇచ్చాము. జర్కన్స్, కర్దానా, కట్ బీడ్స్, జర్దోసి కూడా 2 షేడ్స్ తీసుకొని ఇచ్చామన్నమాట. చాలా చాలా బాగుందన్నమాట. ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుందండి మన దగ్గర. సో హ్యాండ్స్ కూడా చూడండి, చాలా హెవీగా ఇచ్చామన్నమాట. సో ఎవరైనా మగ్గం వర్క్స్ చేయించుకోవాలనుకుంటే మాత్రం మన వాట్సాప్ నెంబర్ ద్వారా మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. మగ్గం వర్క్స్ అయితే మీకు ఫాస్ట్గా రెడీ అయిపోతాయండి. ఎంబ్రాయిడరీ అయితేనే కొంచెం టైం టేకింగ్ అనమాట. ఒక 1 మంత్ అయితే డిస్పాచ్ టైం తీసుకోవాల్సి వస్తుంది కదా. అలాగే మగ్గం అయితే మనకి ఫాస్ట్గానే అయిపోతుంది. ఫాస్ట్ అంటే మీరు అంటే ఒక 2-3 డేస్లో కావాలనుకున్నా కూడా మనం చేసి ఇవ్వగలం అనమాట. మగ్గం వర్క్ అండ్ స్టిచ్చింగ్. ఎంబ్రాయిడరీ అయితే మాత్రం కొంచెం టైం టేకింగ్. చూడండి, హ్యాండ్స్ అయితే చాలా హెవీగా వచ్చాయి కదా. చక్కగా సన్న మోతీతో ఇదంతా కూడాను నాట్ స్టిచ్నే మనం జర్దోసితో ఇచ్చామన్నమాట. చాలా నీట్గా ఉందండి ఫినిషింగ్ అయితే సూపర్గా ఉంది కదా. సో అన్నీ కూడాను శారీలో వచ్చిన బ్లౌజెస్ మీద చేసేయమన్నారు అనమాట కస్టమరు. సో సెకండ్ బ్లౌజ్ చూడండి, ఇది సింపుల్ వర్కే అనమాట. శారీ కలర్ ఏంటంటే ఇలా గ్రీన్ అండ్ ఆరెంజ్ అలా వచ్చింది, రెడ్ లాగా. సో మనం ఈ విధంగా లోడింగ్ స్టిచ్ వన్ కలర్ ఒకటి, వన్ కలర్ ఒకటి అలా తీసుకొని చక్కగా ఈ విధంగా వర్క్ చేసామన్నమాట. హ్యాండ్స్ ఏంటంటే బార్డర్ వచ్చేసింది కాబట్టి జస్ట్ కిందన ఒక లైన్ ఇచ్చేసి ఇలా బీడ్స్ వేసామండి. మోనాలిసా బీడ్స్ వేయడం వల్ల మంచి లుక్ అయితే వచ్చేసింది కదా. ఈ నెక్ డిజైన్ సింపుల్గా ఉన్నా కూడా నీట్ ఫినిషింగ్తో చాలా బాగుందన్నమాట. అండ్ థర్డ్ డిజైన్ వచ్చేసి ఇది కూడా సూపర్గా ఉంది చూడండి. ఇప్పుడు చాలా మందికి ఈ డిజైన్ నచ్చుతుంది అనమాట. చక్కగా హ్యాండ్స్కి ఇలా లైన్స్ లాగా వచ్చి కింద ఈ విధంగా డిజైన్ వేసామన్నమాట. అంతా జర్కన్స్ అక్కడక్కడ వాడామన్నమాట, బ్యాక్ జర్కన్స్ అన్నది. సో ఎక్కువ బీడ్స్తో యూజ్ చేసాము, మోతీ అండ్ ఇది బీడ్స్ ఉంటాయి కదా, గోల్డ్ ఏమంటే షుగర్ బీడ్స్. సో అలా యూజ్ చేసి ఇలా డిజైన్ చేసామండి. 3 డిజైన్స్ ఏమో మగ్గం వర్క్ చేయించుకున్నారు. అండ్ ఒకటి మాత్రం ఎంబ్రాయిడరీ కావాలన్నారనమాట. సో ఎంబ్రాయిడరీలోనే నెట్ ప్యాటర్న్ కావాలన్నారండి, హై నెక్ లాగా వచ్చి చూడండి. దీని శారీ కూడా మొత్తం orange and silver gold combination వచ్చింది, లావెండర్ బార్డర్ వచ్చిందనమాట. అసలు మెయిన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదండి. స్టిచ్చింగ్ అయిపోయాక ఫినిషింగ్ అనేది మనకి బాగా తెలుస్తుంది అనమాట. ఈ విధంగా కట్ వర్క్ ప్యాటర్న్లో వేసామన్నమాట.
సో మీరు కూడా ఇలాంటి డిజైన్స్ మన దగ్గర వేయించుకోవాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్ ద్వారా మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు అండి. డైరెక్ట్గా షాప్ కూడా వస్తున్నారనమాట. మన షాప్ అడ్రస్ ఎక్కడని అడుగుతున్నారు. షాప్ వచ్చేసి మనకి సుజాత నగర్లో మెయిన్ రోడ్ మీదేనండి. Lavanya embroidery and ladies tailoring shop అనమాట షాప్ నేమ్ వచ్చేసి. సో ఎవరైనా రావాలనుకున్నా రావచ్చు అనమాట. మగ్గం వర్క్ అండ్ స్టిచ్చింగ్ అయితే మనకి ఫాస్ట్గానే ఉంటుందండి. డెలివరీ టైం అనేది డ్యూ డేట్. సో ఎంబ్రాయిడరీ అనేసరికి టైం అయితే పడుతుంది అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.